ఇక నమ్మరు ఇక. ఎందుకంటే గతంలో ప్రజలు కూడా కొద్దిగా ఆశపడ్డారు, తెలంగాణకు మంచి జరుగుతుంది మన ఆశపడి సహకరించారు తప్ప ఆ సహకరించిన దానికే ఒక పూరగా ఈ రాష్ట్రాన్ని దిగజార్చిర్రు, ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా దిగజార్చిర్రు. కుటుంబ పాలన జరిగింది, దోసుకున్నారు, దాచుకున్నారు. ఆ మంత్రులు, ఆ ఎమ్మెల్యేలు, ఇలా షాద్నగర్ ఎమ్మెల్యే కూడా ఎన్నడన్నా ఒక రోజు లక్ష్మీదేపల్లి రిజర్వాయర్ తెత్తము తెత్త చిత్తశుద్ధి ఉందావా ఆయన కుటుంబాలకు? ఆయన కొడుకులు ఇన్ఛార్జీలు ఉన్నారా? చౌదరిగూడ మండలం ఇన్ఛార్జ్ ఒక ఆయన చిన్నరాజు ఇన్ఛార్జ్ ఉండి ఏవో రోజు అన్న ఒక్క రోజు ఒక చిన్న దరఖాస్తు, ఒక అసెంబ్లీలో ఒక మాట, షాద్నగర్లో ఒక నిరసన ఎప్పుడన్నా చెప్పిన దాఖలాలు ఉన్నాయా? దోసుకోవడం, దాచుకోవడం, వాళ్ళ ఎమ్మెల్యేలకు దోషి పెట్టిర్రు, అవినీతి రాజ్యం వెళ్ళింది. నియోజకవర్గంలో కూడా వారికి అభివృద్ధి మీద కానీ ఇవాళ సాగునీరు తెత్తాం, తాగునీరు తెత్తామని ఇవాళ చూడు మిషన్ భగీరథ కూడా అస్తవ్యస్తమైంది. ప్రతి ఊరోడు గొగ్గోలు అంటున్నారు. మొన్న నేను అసెంబ్లీ సాక్షిగా మిషన్ భగీరథ కూడా మాట్లాడితే ఇలా ప్రభుత్వం యంత్రాంగం అంతా కదిలింది. ఇలా రేపో మాపో ప్రిన్సిపాల్ సెక్రటరీ కూడా వస్తుండు, నా స్వయాన ముఖ్యమంత్రి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇవాళ ప్రజలు ఎన్నుకుంటే, ప్రజలు అవకాశం ఇస్తే ఈ ప్రాంతంలో కూడా అభివృద్ధి మీద, సంక్షేమం మీద నిర్లక్ష్యం చేసిర్రు. ఇవాళ వాళ్ళ కుటుంబ పాలన పరిపాలించరు. మీ అట్లుంటారు, మా అట్లుంటారు, విలేకరుల మీద, రాజకీయ నాయకుల మీద అక్రమ కేసులు, వాళ్ళ అభివృద్ధి అంతా అక్రమ కేసులు, అవినీతి రాజ్యం వెళ్ళింది తప్ప ఇవాళ నేను ఒక్కటే మాట చెప్తున్నా, మీరు ఏదన్నా ఇలా రైతాంగాన్ని కాపాడాలని కాయ కష్టాలు చేసి ఒక కన్న తల్లికి పుట్టిన కష్టాలు తెలుసు, ఇలా రైతుల కష్టాలు తెలుసు, గ్రామీణ ప్రాంతంలో ఏముందో తెలుసు, పాలమూరు జిల్లాలో ఏముందో తెలిసిన వ్యక్తి కాబట్టి ఇలా దక్షిణ తెలంగాణలో దక్షిణ తెలంగాణకు సంబంధించిన బిడ్డ ముఖ్యమంత్రి అయితే ఇలా జీర్ణించుకోలేని పరిస్థితులు ఉన్నారు. అందుకే గత 10 సంవత్సరాలంతా దక్షిణ తెలంగాణను ప్రత్యేకంగా మహబూబ్నగర్ జిల్లాను దగా చేసి, మోసం చేసి దండుకున్నాడు. కాబట్టి ఉత్తర తెలంగాణను డెవలప్ చేసుకోవాలని చెప్పి ఆ రోజు ఎవ్వడు మెచ్చని అశాస్త్రీయంగా కాళేశ్వరం కట్టుకొని లేని అప్పులు తెచ్చి ఈ రాష్ట్రాన్ని అప్పుల కుప్ప చేసి ఇవాళ కమిషన్ల కాళేశ్వరంగా మార్చుకున్నారు. ఇవాళ ఎక్కడికక్కడ ఇవాళ కూలిపోతున్నది కాళేశ్వరం అంటే, కాలగర్భంలో కలిసిపోతున్నదంటే దానిని అసెంబ్లీ సాక్షిగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు పండి అందరం కలిసి ప్రతిపక్షాల సమక్షంలోనే, నిపుణుల సమక్షంలోనే, పత్రికా విలేకరుల సమక్షంలోనే, ఎలక్ట్రానిక్ మీడియా సమక్షంలోనే ఇవాళ మేడిగడ్డ చూద్దాం, కాళేశ్వరం ఏ పరిస్థితుల్లో పోదామంటే ఇలా ముఖం చాటేసి భయపడి, ఇవాళ ఏం జరుగుతుందని భయపడి ముఖం చాటుకోలేక ఫామ్ హౌస్కే పరిమితమైన అప్పటి ముఖ్యమంత్రి ఇవాళ నీకు దమ్ము ధైర్యం ఉన్నోడ ఉంటే 80% పాలమూరు ఎత్తిపోతల పథకం పూర్తి చేసినామని చెప్పినావు కదా, ఆ మాట పాలమూరుకు వచ్చి చెప్పాలి. ఇలా ముఖం లేకనే నల్గొండ పోయి పాలమూరు ఎత్తిపోతల పథకం 80% పూర్తి చేసిన అంటున్నాడు కాబట్టి ఇవాళ ముఖం లేక ఇక్కడికి వచ్చి చెప్పలేదు కాబట్టి ఇవాళ ఏదో మళ్ళా దాన్ని గారెడ్ విద్యలు సృష్టిస్తాం, అప్పల విజ్ఞప్తి వదిలేస్తున్నాం. ఈరోజు ముఖ్య కార్యక్రమం ఏంటంటే మళ్ళా ఎవరు లేనప్పుడు మేడిగడ్డకు పోయి ఏదో అవాకులు చెవాకులు పలుకుతా ఉన్నారు కాబట్టి ఇవాళ మేమేమంటున్నామంటే పాలమూరుకు 80% పూర్తయిందంటారు. ఆ లక్ష్మీదేపల్లిలో పోయి నీళ్లు దేవులాడతాం, ఆ ఉదండపూర్లో పోయి నీళ్లు దేవులాడతాం, ఎక్కడ నీళ్ళు వచ్చినాయో ఏడు వచ్చినాయో ఇవాళ మీడియా సమక్షంలో ప్రతిపక్షాల సమక్షంలో కూడా ఇలా మేము కూడా మాకు తెలియదు మరి ఏడో నీళ్ళు తెచ్చి దాచిపెట్టురా, కనీసం తవ్వుతాం పోయి నీళ్లు బయటకు వస్తాయా కిందికి వస్తాయా షాద్నగర్కి వస్తాయా అని కూడా మేము ఆ నీళ్లు వెతకడానికే పోతున్నాం. కాబట్టి ఇవాళ అబద్ధాలు చెప్పి టీఆర్ఎస్ పార్టీ మాజీ ముఖ్యమంత్రికి బుద్ధి చెప్పడానికే ఈ పాలమూరు ఎత్తిపోతల పథక యాత్ర నడుస్తూ ఉంది. అందరం ఎమ్మెల్యేలను కలిసి తప్పకుండా ప్రజలకు మేలు జరిగే విధంగా, రైతాంగం మేలు జరిగే విధంగా ఇవాళ వాళ్ళు పచ్చి అబద్ధం చేసారు కాబట్టి, అబద్ధం మాట్లాడారు కాబట్టి దాన్ని ప్రూవ్ చేయడానికే మేము వెళ్తా ఉన్నాము యాత్ర. తెలంగాణ రాష్ట్రంలో గత ప్రభుత్వం 10 సంవత్సరాలు అబద్ధాలు చెప్తూ గారడి విద్యలు చేస్తూ ఎప్పటికప్పుడు నాటకాలు ఆడుతూ ప్రజలు నమ్మి తెచ్చుకున్న తెలంగాణను పచ్చి మోసం చేసిన గత ముఖ్యమంత్రి కేసీఆర్ ప్రజలు ఈ రాష్ట్రంలో మార్పు కోరి వాళ్ళు అభివృద్ధి చేసినాం, ఇవాళ రైతాంగానికి నీళ్ళు ఇచ్చినామని చెప్పి ఒట్టి మాటలు చెప్తూ ఉంటే పాలమూరులో వారు ఎంపీగా వచ్చిన పాలమూరు వలసల జిల్లా, పాలమూరు గాథ కన్నీటి గాథ నేను చూడదలుచుకోలేదు. నాకు ఒకసారి ఎంపీ అవకాశం ఇవ్వండి, పాలమూరును సస్యశ్యామలం చేస్తానని చెప్పి ప్రగల్భాలు పలికిన కేసీఆర్ పాలమూరు బిడ్డలు, పాలమూరు రైతాంగం ఆదరించదు, ఎంపీగా చేసి ఆ రోజు శ్రీమతి సోనియా గాంధీ గారు.